బిజీ జీవితం, క్రమరహిత దినచర్య కారణంగా వ్యాధులను నివారించడం పెద్ద సవాలుగానే మారింది. ఈ రోజుల్లో చెడు దినచర్య వల్ల, జీవన శైలి కారణంగా అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. మన చుట్టూ ఉన్న గ్యాడ్జెట్లు కూడా మనల్ని ప్రభావితం చేస్తాయి. నిరంతరం టీవీ, మొబైల్ లేదా ల్యాప్టాప్ చూడడం వల్ల కళ్ళు ప్రభావితమవుతాయి. ఇది తరచూ migraine సమస్యలకు దారితీస్తుంది. migraine నొప్పి తరచుగా చాలా తీవ్రంగా మారుతుంది. పని చేసుకోవడం, నిద్రపోవడం వంటివి కష్టమవుతాయి. ఈ సమయంలో ప్రజలు అనేక రకాల మందులు తీసుకుంటూనే ఉంటారు. కానీ ఉపశమనం లభించదు. కొన్ని ఆయుర్వేద నివారణలు వాటి కోసం కూడా ఉన్నాయి. వాటిని ప్రయత్నించడం ద్వారా ఈ సమస్యలకు చెక్ పెట్టొచ్చు. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ నివారణలన్నింటినీ క్రమం తప్పకుండా చేయడం ద్వారా ఎటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. శిరో అభ్యంగ, నస్య చికిత్స, బ్రహ్మి మరియు అశ్వగంధ వినియోగం, హెర్బల్ టీ వినియోగం, పద అభ్యంగ. మీకు నిరంతర తలనొప్పి వచ్చినా కూడా ఈ నివారణలను ఉపయోగించవచ్చని డాక్టర్ మహమ్మద్ ఇంతకాబుల్ హాక్ పేర్కొన్నారు. ఇక మీ తలనొప్పి తగ్గడం కూడా ప్రారంభమవుతుంది. వీటిని తరచుగా వాడటం వల్ల మీరు పనిపై ఎక్కువ దృష్టి పెట్టగలుగుతారు. దీన్ని వివరంగా అర్థం చేసుకుందాం. తరచుగా నిరంతరం పనిచేయడం లేదా ఎలక్ట్రానిక్ పరికరాల వాడకం వల్ల తలనొప్పి బాగా ఎక్కువగా వస్తుంది. అలాంటి సమయాల్లో అభ్యంగనం ఆచరించడం ద్వారా రక్త ప్రసరణను పెంచి తలనొప్పి నుండి ఉపశమనం కలిగింది. అంతేకాకుండా ముక్కులో రెండు రెండు చుక్కల ఆవు నెయ్యి లేదా అణుతైల్ వేయడం ద్వారా migraine నుండి ఉపశమనం కలుగుతుంది. బ్రహ్మి, అశ్వగంధను తీసుకోవడం ద్వారా ఒత్తిడి తగ్గించే మూలికలుగా పరిగణించబడతాయి కాబట్టి తలనొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. ఒక టీ స్పూన్ బ్రహ్మి పొడిని గోరువెచ్చని నీరు లేదా పాలతో తీసుకోండి. అర టీ స్పూన్ అశ్వగంధ పొడిని తేనెతో కలిపి తినడం వల్ల migraine తగ్గుతుంది. మీరు ఈ ఆయుర్వేద వంటకాలను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు మీ పాదాల అరికాలకు ఆవాలు లేదా నువ్వుల నూనెతో మసాజ్ చేయండి. ఇది మంచి నిద్రకు దారితీస్తుంది. migraine వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కాకపోతే దీన్ని ప్రతిరోజు ఆచరించాల్సి ఉంటుంది. పాలతో తయారు చేసిన టీ శరీరానికి హాని కలిగించవచ్చు. కానీ హెర్బల్ టీ తీసుకుంటే అది శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. తులసి, అల్లం, పుదీనా టీ తాగడం వల్ల తలనొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. కెఫీన్ ఉన్న టీకి బదులుగా ఇలాంటివి తీసుకోండి. ఈ వీడియోలోని కంటెంట్ కేవలం ప్రాథమిక సమాచారం మాత్రమే. మరిన్ని మెరుగైన సలహాలు, సూచనల కొరకు నిపుణులను సంప్రదించండి. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.